హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Santoshi. Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో సున్నుండలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో సింపుల్గా చేసుకోవచ్చు, చాలా త్వరగా అవుతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ముందుగా తయారీ విధానం. వన్ కప్పు మినపప్పును తీసుకున్నాను. వన్ కప్పు పొట్టుపప్పును కూడా తీసుకోవాలి. రెండు కలిపి చేస్తేనే చాలా టేస్టీగా వస్తాయి. సో ఇవైతే ఈక్వల్గా తీసుకుంటున్నాను నేనైతే. తీసుకున్న తర్వాత ఇవి సిమ్లో పెట్టి, స్టవ్ని సిమ్లో పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే లోపల పప్పు అనేది పచ్చివాసన రాకుండా మంచిగా ఫ్రై అవుతుంది. సో ఇదైతే సిమ్లోనే ఫ్రై చేస్తున్నాను. ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. హైలో పెట్టి ఫ్రై చేసుకుంటే మాడిపోతాయి, స్మెల్ వస్తుంటాయి. అందుకనే ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక టూ స్పూన్స్ వరకు రైస్ను వేసుకోవాలి. ఈ విధంగా రైస్ వేయడం వల్ల మనకు సున్నుండలు తిన్నప్పుడు నోట్లో చుట్టుకుపోకుండా ఉంటాయి. దాని గురించి రైస్ను యూజ్ చేస్తాము. ఓన్లీ మినపప్పు అయితే నోట్లో చుట్టుకుపోయినట్టు అవుతుంది. అందు గురించే ఫ్రై అయిన తర్వాత రైస్ యాడ్ చేసుకోవాలి. ముందుగా వేస్తే రైస్ మాడిపోతాయి. సో నేను స్టవ్ ఆపేసే ముందు వేసాను. రైస్ వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ వరకే ఫ్రై చేశాను. తర్వాత వేరే గిన్నెలోకి తీసుకొని పూర్తిగా చల్లారే వరకు సైడ్కి పెట్టేసేయాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా దీంట్లో నేను ఒక కొద్దిగా ఇలాచీ పౌడర్ని కూడా వేసి మిక్సీ పెట్టాను. ఈ విధంగా మెత్తగా వస్తే సరిపోతుంది. నేను వేరే గిన్నెలోకి వేసి నేను ఏ కప్తో అయితే మినపప్పుని తీసుకున్నానో అదే కప్పుతో టూ కప్స్ వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా స్వీట్ తక్కువ తినే వాళ్ళు ఉంటే కొద్దిగా తక్కువ కూడా వేసుకోవచ్చు. సో దీంట్లో వేసిన తర్వాత మొత్తం చేతితో ఈ విధంగా కలిపిన తర్వాత మళ్ళీ మిక్సీ పట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మినపప్పు పొడి పొడిగా అయిన తర్వాత దీంట్లో కలిపి వేసుకుంటేనే మనకు కరెక్ట్గా వస్తుంది. బెల్లం సపరేట్గా డైరెక్ట్ వేసేస్తే మనకు వాటర్ వాటర్ అయిపోయి మనకు పొడిలా రాదు. అందు గురించే ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీలో వేసిన తర్వాత నేను మరొక గిన్నెలోకి వేసుకొని మినపప్పు ఏ కప్తో తీసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు నెయ్యిని తీసుకొని వేడి చేసి దీంట్లో యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా వేడి చేసిన తర్వాత యాడ్ చేస్తేనే మనకు సున్నుండలు అనేది ఉండలు చేసుకోవడానికి వస్తుంది. సో మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత ఈ విధంగా గట్టిగా నొక్కుతూ ఉండలు చేసుకోవాల్సి ఉంటుంది. మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. తినడానికి ఈ విధంగా సున్నుండలు అయితే రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా ఇష్టంగా తినొచ్చు, చాలా హెల్దీ ఫుడ్ కూడా. మా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.